హాయ్ అండి, this is Lakshmi. Young tiger junior NTR ప్రస్తుతం హిందీలో హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 చేస్తున్నారు. ఇది పాన్ ఇండియా సినిమాగా ఆగస్టు 15 విడుదల కాబోతోంది. ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 9వ తేదీన ఇది విడుదల కాబోతోంది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ PR team నుంచి ఒక ప్రకటన వచ్చింది. అదేమిటంటే త్వరలోనే తారక్ అభిమానులు కలవబోతున్నారని, అందుకు బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్న అందులో ఉంది. దీంతో ఒక్కసారిగా అందరూ తారక్ వైపే చూస్తున్నారు. దేవర చిత్రం సందర్భంగా అభిమానులు కలవాలనుకున్నప్పటికీ ఆ సినిమా ముందస్తు విడుదల వేడుకకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో వారిని కలవలేకపోయారు. తన కోసం అభిమానులు ఎవరూ ఆందోళన చెందవద్దని, తనపై చూపిస్తున్న ప్రేమ అభిమానానికి తాను జీవితకాలం రుణపడి ఉంటానని, వారి అపారమైన గౌరవానికి కృతజ్ఞతలని, తనను కలిసేందుకు అభిమానులు ఎదురు చూస్తున్నారని, వారి ఆసక్తిని తెలుసుకొని ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా వ్యక్తిగతంగా సమావేశం అవ్వాలని, అందరినీ కలవాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. పోలీసులతో సమన్వయం చేసుకుని సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి శాంతి భద్రతల సమస్య రాకుండా సభను ఏర్పాటు చేద్దామని తెలిపారు. అయితే తారక్ అభిమానులు కలవడం తన బలాన్ని చాటుకోవడానికేనని విశ్లేషకులు ఇంకో కోణంలో చూస్తున్నారు. కొన్నాళ్లుగా నందమూరి కుటుంబం తారక్ను దూరం పెడుతోంది. నందమూరి తారక రామారావు శత జయంతి వేడుకల్లో జూనియర్ ఎన్టీఆర్ పేరు వేయలేదు. బాలకృష్ణకు చాలా దూరంగా ఉంటున్నారు అనే కన్నా ఆయనే ఎన్టీఆర్ దూరం పెడుతున్నారని చెప్పొచ్చు. సఖ్యత కోసం కొందరు ప్రయత్నించారు కానీ కుదరలేదు. చంద్రబాబు అరెస్టు సమయంలో స్పందించకపోవడం వివాదాలు పెద్దవడానికి కారణమని కొందరు విశ్లేషిస్తున్నారు. తారక్ తో పాటు కళ్యాణ్ రామ్ కూడా నందమూరి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం వీరిద్దరూ ఒకే మాట మీద ఉంటున్నారు. బహిరంగ సభను ఏర్పాటు చేయాలనుకోవడం అంటే తన బలాన్ని చాటాలనుకుంటున్నారేమోనని కొందరు అభిప్రాయపడుతున్నారు. నందమూరి కుటుంబానికి రాజకీయాల పరంగా ఏదైనా బలమైన ప్రకటన చేయాలనుకుంటున్నారేమోనని సినీ రాజకీయ విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. బహిరంగ సభ ద్వారా కేవలం అభిమానులు కలిసి ఆగిపోతారా, లేదంటే ఏదైనా ముఖ్యమైన ప్రకటన చేస్తారా అని వేచి చూడాలి. ఒకనొక సినిమా ఫంక్షన్ లో బాలకృష్ణను ఒక విలేకరి నందమూరి వారసులు ఎవరు అనగానే నేను నా కొడుకు అని చెప్పడంతో బాలకృష్ణకు జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఉన్న అభిప్రాయం ఏమిటో వ్యక్తమవుతుంది. పెద్ద ఎన్టీఆర్ మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ ని చేరదీశారు. మిగతా నందమూరి కుటుంబం మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ని దూరం పెడుతూ వచ్చింది. ఇకనైనా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొని తాను నందమూరి వారసుడినని నిరూపించుకుంటారేమోనని వేచి చూడాలి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.